హాయ్, అందరికీ నమస్తే. నేను మీ Pk Entertainment కీర్తి. అయితే ఈరోజు నేను మీకు చెప్పబోయే విషయం ఏంటంటే, మనకి ఎన్నో మధురమైన పాటలు అందించినటువంటి వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి మన ఘంటసాల గారు. ఆయన కోసం తెలియని వారంటూ ఎవరూ ఉండరు. అయితే మన ఘంటసాల గారి బయోపిక్ ని మన డైరెక్టర్ రామారావు గారు చిత్రీకరించారు. ఈ చిత్రం శ్రీకాకుళంలో ఈ నెల 14 అంటే ఫిబ్రవరి 14వ తేదీన శ్రీకాకుళంలో మాకు థియేటర్ రిలీజ్ అవుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ మూవీకి మొదటి 2 రోజులు కూడా ఒకే టికెట్ పై ఇద్దరికి లోపలికి అనుమతిస్తున్నారు. సో మీరందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని, అలాగే ఈ మూవీకి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఈ ఘంటసాల మూవీ టీమ్ కి మా Pk Entertainment channel తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము.
మా డైరెక్టర్ సిహెచ్ రామారావు గారికి అలాగే ఈ ఘంటసాల జీవిత చరిత్రకి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా Pk Entertainment తరఫున అభినందనలు తెలుపుతున్నాను.